Hi friends, this is news from agrigold. జప్తు ఉత్తర్వులను రద్దు చేయండి అంటూ హైకోర్టును ఆశ్రయించిన agrigold బకాయిలు చెల్లించడానికి సిద్ధమని వెల్లడి. See this news. AgriGold సంస్థ చెందిన స్థిర చరాస్తులను ఏపీ ప్రభుత్వం జప్తు చేయడానికి సవాల్ చేస్తూ సంస్థ చైర్మన్ వెంకటశేష నారాయణరావు హైకోర్టును ఆశ్రయించాడు. ఉమ్మడి హైకోర్టు న్యాయమూర్తి కూడిన ధర్మాసనం మంగళవారం వ్యాజ్యంపై విచారణ జరిపింది. సంస్థ తరపు సీనియర్ న్యాయవాది సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ప్రజలను సేకరించిన డిపాజిట్ చెల్లించడానికి సంస్థ సిద్ధంగా ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అగ్రిగోల్డ్కు 16,000 కోట్ల విలువైన భూములు ఉన్నాయని తెలిపారు. కోర్టు లేదా రాష్ట్ర ప్రభుత్వం ఈ భూములను అమ్మడానికి కమిటీ ఏర్పాటు చేయాలని, తద్వారా బకాయిలు చెల్లిస్తామని అంశం పరిగణనలోకి ప్రభుత్వం జారీ చేసిన జప్తులను రద్దు చేయాలని కోరారు. ప్రభుత్వం కోరిన విమోచనకు 2 వారాలు వాయిదా వేసింది. ఈ న్యూస్ అనేది మనకి జూన్ 24 ఈనాడు పేపర్లో వచ్చింది. అయితే అదేవిధంగా మనకి ఆగస్ట్ 6th date, August 6 6వ తేదీన మనకి ఆంధ్రజ్యోతిలో ఒక న్యూస్ వచ్చింది. agrigold ఆస్తులు ఈ వేలమని దక్షిణాది రాష్ట్రాలతో పాటు మరికొన్ని ఇలా ఉన్నాయని, డిపాజిట్లు సేకరించిన ఆస్తుల్ని ఈ వేలం వేసి వాటికి మిగిలిన బకాయిలు చెల్లించి మిగిలిన ఆస్తుల్ని ఇవ్వమని చెప్పింది. అయితే మనకి జూన్ 24వ తేదీన ఈ విధంగా వచ్చిన న్యూస్ చూస్తున్నాం. అదేవిధంగా మనకి ఈరోజు ఆగస్టు 6వ తేదీ వచ్చిన ఆంధ్రజ్యోతి పేపర్లో న్యూస్ విన్నాం. అయితే ఈ మధ్యలో 2 డేస్ నుంచి నెల్లూరులో మనకి ఎక్కువగా ఆందోళనకారులు అయితేనేమి, సారీ ఆందోళనకారులు కాదు, ఏజెంట్లు అయితేనేమి, వాళ్ళు ఇవ్వాల్సిన వాళ్ళైతేనేమి, ప్లస్ కస్టమర్లు, స్టాఫు వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేయడం వల్ల గవర్నమెంట్ వాళ్ళందరినీ పరిగణలోకి తీసుకొని త్వరగా ఈ విధానాన్ని, ఈ ప్రాబ్లంని పరిష్కరించవలసిందిగా కోరుచున్నాం. అయితే జప్తు చేయకుండా బకాయిలు చెల్లించడానికి కంపెనీ సిద్ధమని చెప్తుంది. కానీ ఆల్రెడీ కొన్ని బ్రాంచీలు ఆల్రెడీ క్లోజ్ చేసే ఉన్నాయి. బ్రాంచీలు తీసి డబ్బులు ఇస్తామంటే ఓకే, కానీ ప్రస్తుతానికి అదేం జరగట్లేదు. కానీ మేము ఇవ్వగలమని కోర్టు చెప్తే, కోర్టు ఇవ్వమని చెప్తే నిదానంగా 1 by 1 ఇస్తామని గవర్నమెంట్ చెప్తుందని చెప్పి మనకి 24వ తేదీలో వేశారు. కానీ ఆంధ్రజ్యోతిలో మటుకు డబ్బులు ఇచ్చేది ఇవ్వంది సంబంధం లేదు, ఈ వేలానికి సర్వం సిద్ధం, 2 రోజుల్లోనే వేస్తామని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో వేశారు. ఏది జరిగినా ప్రజలకు మంచి జరగాలని కోరుకుందాం.